హలో గైస్, ఎలా ఉన్నారు? ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఒక ఘోరమైన ఇన్సిడెంట్. ఇది కేవలం ఒక డౌరీ కేసు కాదు. ఒక ఇరవై ఎనిమిదేళ్ల మహిళ నిక్కీ భాటి తన జీవితాన్ని, కలలను, కన్నీళ్లను మంటలో కాల్చేసిన క్రూరమైన కథ. రెండు వేల పదహారులో పెళ్ళైన ఒక యువతి రెండు వేల ఇరవై ఐదులో తన భర్త, అత్త, మామ, బావ చేతిలో, ముఖ్యంగా తన ఆరేళ్ల కన్న కొడుకు ముందు దారుణంగా చంపబడింది. అసలు ఈ ఇన్సిడెంట్ ఎలా జరిగింది, ఏమేం జరిగింది, ఎవరెవరికి ఈ విషయంలో సంబంధం ఉంది, ఇలాంటివన్నీ మనం స్టెప్ బై స్టెప్ డిస్కస్ చేద్దాం. కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వచ్చినట్లుంటే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల పదహారు డిసెంబర్ పది గ్రేటర్ నోయిడాలోని సిర్సా గ్రామానికి చెందిన విపిన్ భాటి నిక్కీని పెళ్లి చేసుకున్నాడు. అదే కుటుంబంలో విపిన్ తమ్ముడైన రోహిత్ నిక్కీ అక్క కంచన్ని పెళ్లి చేసుకున్నాడు. సో ఇద్దరు అక్కలు ఒకే ఇంటికి అత్తగారింటికి వెళ్లారు. పెళ్లి సమయంలో నిక్కీ తండ్రి బికారి సింగ్ పయాలా ఆ కుటుంబం అడిగినంత, అంటే ఒక స్కార్పియో ఎస్యూవి, ఒక Royal Enfield Bullet, cash, gold, ఇలా వాళ్ళు ఎన్నైతే అడిగారో అవన్నీ ఇచ్చారు. అంతేకాకుండా కార్వా చౌత్ లాంటి స్పెషల్ అకేషన్స్ కూడా గిఫ్ట్లు పంపేవారు. కార్వా చౌత్ అంటే మనకి పౌర్ణమి తర్వాత నాలుగో రోజు ఈ పండుగ వస్తుంది. కార్వా చౌత్ సమయంలో మహిళలు జల్లెడ ద్వారా చంద్రుడిని, ఆ చంద్రుడి పక్కన వాళ్ళ హస్బెండ్ ని ఇట్లా చూస్తూ ఉంటారు. పేరెంట్స్ వాళ్ళు చేయగలిగినంత చేశారు. కానీ భాటి కుటుంబం ఎప్పుడు ఈ అమ్మాయిల మీద చాలా చీప్ గా ఒక ఫీలింగ్ తో ఉండేవాళ్ళు. చనిపోయిన నిక్కీకి అక్క అయిన కంచన్ చెప్పిన మాటల్లో వాళ్ళు ఎప్పుడూ ఈ అక్క చెల్లెళ్ళని వాళ్ళ పేరెంట్స్ ఇచ్చిన బట్టలు రెండు రూపాయలు కూడా విలువ చేయవని ఎగతాళి చేసేవారంట. మేము రాత్రి అంతా ఏడుస్తూ గడిపే వాళ్ళం, మా భర్తలు బయట వేరే స్త్రీలతో గడిపేవారు, ఎక్కడున్నారని అడిగితే తిరిగి మమ్మల్ని కొట్టడానికి వచ్చేవాళ్ళు, చాలా దెబ్బలు కొట్టేవాళ్ళు అని ఇలా చాలా బాధపడుతూ చెప్పింది. అసలు వాళ్ళకి ఇంత టార్చర్ చేసి ఒక అమ్మాయిని చంపాల్సిన అవసరం ఏంటి అని ఒకసారి చూస్తే నిక్కీ కంచన్ల పేరెంట్స్ ఇచ్చిన కట్నాలు కానుకలు అవి చాలక ఇంకా ముప్పై ఆరు లక్షలు పుట్టిన నుంచి తెమ్మన్నారు. అంత డబ్బు వాళ్ళ కుటుంబం అరేంజ్ చేయలేనందుకు నిక్కీని చాలా ఇయర్స్ నుంచి టార్చర్ చేసుకుంటూ వస్తున్నారు ఈ విపిన్ అండ్ వాళ్ళ ఫ్యామిలీ. ఇది మాత్రమే కాదు, నిక్కీకి తన అత్తగారింటి మీద మూడో ఫ్లోర్ లో ఒక బ్యూటీ పార్లర్ ఉంది. తన అత్త మామ హస్బెండ్ ఎవరో తనకు హెల్ప్ చేయట్లేదు, ఫైనాన్షియల్ గా ఇబ్బంది పడుతుందని తన కొడుకును పెంచుకోవడానికి ఆ పార్లర్ నడుపుకుంటూ తన జీవనం సాగిస్తుంది. బట్ తన అత్తమామలకు ఆవిడ ఈ పార్లర్ నడపడం కూడా నచ్చేది కాదు. నిక్కీ హస్బెండ్ అయిన విపిన్ ఫ్యామిలీ మహిళలు బిజినెస్ చేయకూడదు, బయటకు వెళ్ళకూడదు అని ఆర్గ్యూ చేసేవాళ్ళు. దాంట్లో వచ్చే డబ్బులు కూడా వాళ్ళే తీసుకుని ఈమె చాలా రకాలుగా హింసించేవారు. అలాగే నిక్కీ ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్గా ఉండేది. తన parlour works, life style, photos and reels రూపంలో షేర్ చేసేది. ఆమెకి ఇన్స్టాలో ఫిఫ్టీ కే వరకు ఫాలోవర్స్ ఉన్నారు. ఆమె ఏ వీడియో పెట్టినా మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వచ్చేవి. దీనిపైన ఆ కుటుంబం తీవ్రంగా రియాక్ట్ అయింది. ఫోన్ ఎందుకు వాడుతున్నావు, సోషల్ మీడియాలో ఎందుకు పోస్టులు పెడుతున్నావు అంటూ తరచుగా ఆమెను వేధించేవాళ్ళు. ఒకవైపు డౌరీ డిమాండ్, మరోవైపు కంట్రోల్ అండ్ రిస్ట్రిక్షన్స్. సో వీటితో టార్చర్ డబుల్ అయింది. ఆగస్ట్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదులో నిక్కీ భర్త అయిన విపిన్, నిక్కీ అత్తగారైన దయ వీళ్ళిద్దరూ కలిసి ఆ అమ్మాయిని చాలా టార్చర్ చేసి అటాక్ అయితే చేశారు. నిక్కీ అక్క అయిన కంచన్ ఎఫ్ఐఆర్లో చెప్పింది ఏంటంటే, ఆ రోజు నిక్కీని విపిన్ కొడుతూ ఉండగా నేను మధ్యలో వచ్చాను, నన్ను కూడా కొట్టారు. తర్వాత విపిన్ ఒక ఫ్లేమబుల్ స్ప్రే తీసుకొని నిక్కీ మీద పోశాడు. ఆ తర్వాత లైటర్లతో నిప్పు అంటించాడు. ఈ దారుణాన్ని మొత్తాన్ని కంచన్ తన ఫోన్లో వీడియో తీయగలిగింది. ఆ విజువల్స్ ఎంత భయంకరంగా ఉన్నాయంటే, ఒక క్లిప్లో విపిన్ నిక్కీని జుట్టు పట్టుకొని లాగి చాలా బలంగా కొడుతున్నాడు. ఇంకో వీడియోలో నిక్కీ మంటల్లో కప్పబడి మెట్లు దిగుతూ కుప్పకూలిపోయింది. ఇంకో వీడియోలో బర్న్ ఇంజురీస్తో నేల మీద హెల్ప్లెస్గా కూర్చొని ఉంది.
అండ్ మోస్ట్లీ తన లైఫ్లో లాస్ట్ మూమెంట్స్ కూడా ఇవే అయ్యి ఉండొచ్చు. ఆ విజువల్స్ బయటకు వచ్చిన తర్వాత దేశం మొత్తం ఒక్కసారిగా షాక్ అయింది. నిక్కీ అంత మంటలో కాలిపోతున్నప్పుడు వాళ్ళ అక్క ఆపుదామని ట్రై చేసిందంట. బట్ ఆ షాకింగ్ న్యూస్ చూసేసరికి ఈమె కళ్ళు తిరిగి కింద పడిపోయిందని ఆ ఎఫ్ఐఆర్లో చెప్పింది. ఈ మంటల్లో కాలిపోయిన నిక్కీని ఫస్ట్ నోయిడాలోని ఫోర్టిస్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ డాక్టర్స్ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉందని చెప్పి ఆమెను ఢిల్లీలోని సఫ్దార్జంగ్ హాస్పిటల్కి రిఫర్ చేశారు. బట్ నిక్కీకి సెవెంటీ పర్సెంట్ బర్న్ ఇంజూరీస్ అయ్యాయి. డాక్టర్స్ ఎంత ప్రయత్నించినా ఆమె ప్రాణాలు కాపాడలేకపోయారు. ఈ న్యూస్ తెలిసిన వెంటనే విపిన్ ఫాదర్ ఆ స్పాట్ నుండి ఎస్కేప్ అయిపోయాడు. ఇరవై ఎనిమిదేళ్ల యువతి, ఆరేళ్ల ఒక చిన్నారి తల్లి ఇలా చనిపోవడం వినగానే ఎవరి కళ్ళలోనైనా నీళ్లు రావడం ఆగం. ఈ ఇన్సిడెంట్లో ఇంకో భయంకరమైన విషయం ఏంటంటే నిక్కీ తన ఆరేళ్ల కొడుకు ఈ దారుణం మొత్తం తన కళ్ళతో చూశాడు. ఆ చిన్నారి పోలీసుల ముందు చెప్పిన మాటలు వింటే మనసు మూగబోతుంది. ముందు వాళ్ళు మా అమ్మ మీద ఏదో లిక్విడ్ పోశారు, తర్వాత బాగా కొట్టారు, ఆ తర్వాత లైటర్తో నిప్పు పెట్టారు, ఆ తర్వాత అమ్మ భయంతో ఇల్లంతా పరుగులు పెట్టింది. ఇలాంటి మాటలు ఒక చిన్నపిల్లడి నోటి నుండి ఉంటే మనసు ఎలా అనిపిస్తుందో ఒకసారి ఆలోచించండి. సి ఒక చిన్నారి తన తల్లి చనిపోవటం చూసి అలా బతకడం అంటే అది ఎంత పెద్ద ట్రామా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత భర్త విపిన్ భాటి, అత్త దయ, మామ సత్యవీర్, మరిది రోహిత్ ఇలా అందరిపై పోలీసులు కేసు రిజిస్టర్ చేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. Bharatiya Nyaya Sanhita section one nought three clause one murder, section one one five clause two voluntarily causing hurt, section sixty one clause two criminal conspiracy. ఈ కేసులో విపిన్ ని అరెస్ట్ చేశారు. ఎవిడెన్స్ కలెక్ట్ చేయడానికి అతని ఇంటికి తీసుకెళ్లినప్పుడు పోలీసులు గన్ను లాక్కొని తప్పించుకోవడానికి ప్రయత్నించి గాల్లో ఫైరింగ్ స్టార్ట్ చేశాడు. వాడి చేతిలో గన్ను ఉంటే పోలీసుల చేతిలో ఏమైనా బన్ను ఉందా? పోలీసులు డైరెక్ట్ గా వాడి కాలు మీద షూట్ చేశారు. ఆసుపత్రిలో ఉన్న విపిన్ ని ఎందుకు చంపావు మీ వైఫ్ ని అని అడిగితే వాడు సిగ్గు లేకుండా నాకు ఎలాంటి పశ్చాత్తాపం లేదు, భార్యాభర్తల మధ్య ఫైట్స్ కామన్, ఈ మాత్రం దానికి ఆమె తనంతట తానే చనిపోయింది, దానికి నేనేం చేయాలని గీర సమాధానం చెప్తానంట. ఈ కేసులో అతని తల్లి దయ కూడా అరెస్ట్ అయింది. తండ్రి సత్యవీర్, తమ్ముడు రోహితులు కూడా పోలీసులు దొరకకుండా పరారీలో ఉన్నారు. చివరికి వాళ్ళని కూడా ఈ రోజు మార్నింగ్ అంటే ట్వంటీ ఫైవ్ ఆగస్ట్ మార్నింగ్ న పట్టుకున్నారు. సో ఈ ఇన్సిడెంట్ మీద నిక్కీ తండ్రి అయిన బికారి సింగ్ పయాలా, వాళ్ళు ఎన్ని బాధలు పెట్టినా నా కూతురు పార్లర్ నడిపి తన కొడుకును పెంచుకుంటుంది, అయినా సరే వాళ్ళు నా బిడ్డని టార్చర్ చేసి మంటల్లో కాల్చేశారు, కుటుంబం మొత్తం కలిసి ఇంత పాపాన్ని చేసింది, వాళ్ళని ఎన్కౌంటర్లో చంపాలి, వాళ్ళ ఇల్లు కూల్చేయాలి అని కన్నీరు పెట్టుకుంటూ ఏడ్చారు. అలాగే తల్లి సంజు గారు కూడా నా కూతురు చాలా నరకం అనిపించి చనిపోయింది, వాళ్ళని ఉరిదీయాలి అని వాళ్ళు ఎంత ఎమోషనల్ అయ్యారంటే పక్కనున్న వాళ్ళు ఆపేవాళ్ళు కూడా ఆపలేకపోయారు. ఈ ఇన్సిడెంట్ కి సంబంధించిన వీడియోస్ బయటకు రాగానే సోషల్ మీడియాలో ప్రజల్లో ఫైర్ స్టార్ట్ అయింది. గ్రేటర్ నోయిడా అంతా ఈ సంఘటనతో కుదేలైంది. అక్కడ లోకల్స్ ఈ సైకోగాళ్ళకి కఠిన శిక్షలు వేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇది కేవలం ఒక డౌరీ డెత్ మాత్రమే కాదు, ఇది మన సమాజం ఇంకా మారలేదు అంటే అన్ని ఏరియాలని చెప్పం, ఇంకా కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని చోట్ల మనుషుల్లో కూడా ఇంకా ఇలాంటి మూర్ఖత్వమైన భావజాలం ఉందని చెప్పే ఒక ఇన్సిడెంట్. రెండు వేల పదహారులో పెళ్ళైన ఒక యువతి రెండు వేల ఇరవై ఐదులో డబ్బు కోసం, తన ఫ్రీడమ్ కోసం జస్ట్ ఇన్స్టాగ్రామ్ వాడిందని, పార్లర్ నడిపిందని ఇలా దారుణంగా చంపబడ్డది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకునేది ఏంటంటే డౌరీ అనేది నేరం, మంచి మార్గంలో నడుస్తున్న మహిళల స్వేచ్ఛను అడ్డుకోవడం నేరం. Stay safe. So that's all for today guys. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మిస్ అవ్వకూడదంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.